ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వారాహి అమ్మవారిని ఎవరు పూజించకూడదు, ఎవరు పూజించాలి, వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒక మాతృకగా, దశ మహావిద్యలలో ఒక విద్యగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంతమంది కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈ వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో కూడా పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈమె యొక్క ప్రతిరూపాలే అనే నమ్మకం కూడా ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవి మహాత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనని సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. ఇక వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని కూడా తెలుపబడింది. అలాగే దేవీ భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలు ఉన్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కాని ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వరాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈమె ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత.
మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవీ పురాణం వారాహిదేవిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా అంటే వరాహ జననిగా వర్ణించింది. ఈ విధంగా ఒక్కొక్క పురాణం ప్రకారం వారాహి అమ్మవారి గురించి ఒక్కొక్క విశిష్టత అనేది కనిపిస్తుంది. అలాగే ఈ వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించటానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ వారాహి దేవిని ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు అనే వివరాలు కనుక చూసినట్లయితే ధూర్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వారాహి అమ్మవారిని పూజించకూడదు. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు కలిగినటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వారాహి అమ్మవారిని పూజించకూడదు. మీరు నిజాయితీగా ఉంటేనే, మీలో ఎటువంటి ధూర్త లక్షణాలు లేకపోతేనే మీరు వారాహి అమ్మవారిని పూజించవచ్చు. ఇటువంటి లక్షణాలు అంటే ధూర్త లక్షణాలు ఉన్న వ్యక్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారాహి అమ్మవారిని పూజించకూడదు. అంటే మనం వారాహి అమ్మవారిని పూజించాలా వద్దా అనే విషయం మనం కాదు, వారాహి అమ్మవారే నిర్ణయిస్తుంది. అంటే మన లోపల ఇటువంటి ధూర్త లక్షణాలు లేనప్పుడు వారాహి అమ్మవారిని పూజించాలి అనే స్ఫురణ మనకే వస్తుంది. అంటే ఎవరికైతే ఇటువంటి ధూర్త లక్షణాలు ఉండవో అటువంటి వారికే ఈ ప్రేరణ వస్తుంది. అటువంటి భక్తులే అమ్మవారి యొక్క కృపకి పాత్రులవుతారు. అటువంటి భక్తుల యొక్క ప్రార్థన అమ్మవారు ఖచ్చితంగా ఆలకిస్తారు. కాబట్టి మీలో ఎటువంటి ధూర్త లక్షణాలు లేకపోతేనే, అంటే ఒకరిని చూసి అసూయపడటం, ఈర్ష్యపడటం ఇటువంటి లక్షణాలు లేకపోతేనే మీరు వారాహి అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారు మీ పూజలకి ఖచ్చితంగా ఫలితాన్ని కూడా అనుగ్రహిస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వారాహి అమ్మవారి నవరాత్రుల తేదీలు వచ్చేసి జూలై ఆరవ తేదీ నుంచి జూలై పదిహేనవ తేదీ వరకు. ఈ నవరాత్రుల్లో మీరు వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. వారాహి అమ్మవారి ఫోటో తీసుకుని వచ్చి దేవుడి మందిరంలో మీరు పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా కూడా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడుంచి మీరు పూజలు చేసుకోవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీరు అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రులు పూర్తయ్యే వరకు కూడా అక్కడే ఉంచాలి. స్థలాన్ని మార్చకూడదు. అలాగే అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటేనే పెట్టండి. లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అలాగే ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. అలాగే ఏ పూజ ప్రారంభించినా కానీ ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించాలి. కాబట్టి మీరు వినాయకుణ్ణి ప్రార్థించండి. ఆ తర్వాత మళ్ళీ ఆచనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలితా అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా మీరు చదువుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వొచ్చు. పూజ అనంతరం ధూపం వేయటం అత్యంత ముఖ్యం. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చెయ్యలేం అనుకున్నవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా కానీ సరిపోతుంది. ఈ విధంగా వారాహి అమ్మవారిని జూలై ఆరవ తేదీ నుంచి జూలై పదిహేనవ తేదీ వరకు వస్తున్నటువంటి నవరాత్రుల్లో మీరు చేసుకోవచ్చు. విశేషమైన ఫలితాలు మీకు లభిస్తాయి. చూశారు కదండి వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఎవరు అమ్మవారిని పూజించాలి, ఎవరు పూజించకూడదు, అలాగే ముఖ్యంగా వారాహి అమ్మవారి నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.